Hi guys, welcome to StudioCrood quick updates. So ఇవాళ మనం ఒక క్విక్ అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఏంటంటే అది మనకి చాలామందికి మంత్ మారినప్పుడల్లా ఈ మంత్లో ఎవరెవరి బర్త్డేస్ ఉన్నాయి ఏంటని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. సో అదే సెప్టెంబర్ వచ్చిందంటే కనుక పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ ఫుల్ రెడీగా ఉంటారనమాట. ఎందుకంటే సెప్టెంబర్ 2న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కాబట్టి. సో ఆయన మూవీస్ కానీ, ఆయన పొలిటికల్ కానీ, ఆయన మూవీస్కి సంబంధించిన అప్డేట్స్ ఇట్లా రకరకాల వాటి కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడు ఈ సంవత్సరం సెప్టెంబర్ 2 అయితే రాబోతుంది. సెప్టెంబర్ నెల అయితే స్టార్ట్ అవబోతుంది. సో అలాగే పవర్ స్టార్ ఫ్యాన్స్ అయితే పవర్ స్టార్ మూవీ అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అట్లాగే మనకి పవర్ స్టార్ ప్రస్తుతం నటిస్తున్న సినిమాలు వచ్చేసి ఒకటి OG and next one Ustaad Bhagat Singh. So ఈ రెండు సినిమాల యొక్క అప్డేట్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి. సో అందులోంచి ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్ అయితే మనకు వచ్చేసిందనమాట. ఉస్తాద్ భగత్ సింగ్ లోంచి మనకి ఈ సెప్టెంబర్న రాబోతుంది. ఈ సినిమా హరీష్ శంకర్ డైరెక్షన్లో మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఈ సినిమా గురించి హరీష్ శంకర్ గారిని అంతకుముందు అడిగినప్పుడు ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ ఓజీ సినిమా రాబోతుంది కాబట్టి ఓజీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వబోతున్నాము. అండ్ అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి ఎక్కువ కంటెంట్ రిలీజ్ చేసి అటెన్షన్ ఇటువైపు తిప్పే కంటే ఓజీ ముందుగా రిలీజ్ అవుతుంది కాబట్టి ఓజీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి మనం ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి ఓన్లీ ఒక పోస్టర్ మాత్రమే రిలీజ్ చేయబోతున్నారు అన్నట్టు ఆయన చెప్పడం జరిగిందనమాట. సో ఆ పోస్టర్ అయితే రాబోతోంది. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలోంచి పోస్టర్ అయితే రేపు సాయంత్రం 4:45 రిలీజ్ చేస్తున్నట్లు ఒక పోస్టర్ ద్వారా అయితే మనకి అనౌన్స్ చేశారు. ఈ పోస్టర్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక హ్యాట్ పెట్టుకొని మంచి స్వాగ్తో అయితే కనిపిస్తున్నారు. సో రేపు ఎలాంటి పోస్టర్ అయితే రిలీజ్ చేస్తారో అని చాలా ఇంట్రెస్టింగ్గా అయితే వెయిట్ చేయబోతున్నారు అనమాట. ఎందుకంటే మనకు తెలిసిందే, పవన్ కళ్యాణ్ని ఒక మంచి లుక్లో చూపించదగ్గ దర్శకుల్లో హరీష్ శంకర్ ఒకళ్ళు అనమాట. ప్రీవియస్గా మనం గబ్బర్ సింగ్ సినిమాలో చూసాం కాబట్టి ఫ్యాన్స్ అయితే అదే ఎక్స్పెక్టేషన్స్తో ఎలా పవన్ కళ్యాణ్ చూపించబోతున్నారనే ఎక్స్పెక్టేషన్స్తో అయితే వెయిట్ చేస్తున్నారు. సో రేపు ఫుల్ మీల్స్ అయితే పెట్టబోతున్నారు అనమాట. ఈ సినిమాలో శ్రీలీల అండ్ రాశి ఖన్నా కూడా నటిస్తున్నారు. అలాగే మనకి మ్యూజిక్ రాక్ స్టార్ డిఎస్పి అని మనకి తెలిసిందే. సో అట్లాగే ఓజీ నుంచి కూడా మనకి ఏదో ఒకటి పోస్టర్ రిలీజ్ అయ్యే ఛాన్స్ గ్యారంటీ ఉంది. ఎందుకంటే బర్త్డే కాబట్టి ఒక పోస్టర్ అయితే గ్యారంటీ రిలీజ్ చేస్తారు. I don't think they will release video content. So poster అయితే రాబోతుంది అనమాట. ఎందుకంటే మూవీ రిలీజ్ కూడా దగ్గరలోనే ఉంది కాబట్టి ఇంకా వీడియో కంటెంట్ ఎక్కువ రిలీజ్ చేయరు. Because trailer ఇవన్నీ రకరకాలు తొందరలోనే రాబోతాయి, ఈ మంత్లోనే వస్తాయి కాబట్టి వీడియో కంటెంట్ అయితే ఎక్కువ రిలీజ్ చేయరు మోస్ట్లీ. సో రెండు సినిమాల నుంచి పోస్టర్ని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో let's see ఏం రాబోతుందో అండ్ ఉస్తాద్ భగత్ సింగ్లో ఎట్లాంటి స్టిల్ అయితే వీళ్ళు రిలీజ్ చేస్తారో చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేద్దాం. అండ్ ఓజీ నుంచి కూడా ఎలాంటి కంటెంట్ అయితే రాబోతుందో వెయిట్ చేసి చూద్దాం. సో ఇట్లాంటి మరిన్ని మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, StudioCroodని. అలాగే ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you very much.